ఇప్పుడు చాలా మందికి శ్లోకం ఎలా ఉచ్చరించాలి అనేది ప్రొనౌన్సియేషన్ సరిగా రావడం లేదు చాలామంది పిల్లలకి. భగవద్గీత అష్టాక్షర పద సమూహంతో రాయబడింది. అష్ట అక్షర పద సమూహంతో. అష్ట అంటే 8 అక్షరాలతో. తర్వాత ఇందులో ఈ అష్టాక్షర పద సమూహంలో మినిమం 620 రమారమి అప్రాక్సిమేట్ మీద 620 వరకు ఉన్నాయి. పక్కాగా సంఖ్య మనం మళ్ళీ చూసుకోవచ్చు. ఇంకా ఒక 80 శ్లోకాలు రమారమి అటు ఇటుగా ఏకాదశ, ఏకా అంటే
11.
ఏ అంటే 1, దశ అంటే 10, 11 అక్షరాల పద సమూహంతో రాయబడింది. ఇప్పుడు ఇందాక మీకు చూపించాం కదా, 10వ అధ్యాయంలో రెండో శ్లోకం ఏమి?
నమే విదుః సురగణః
నమే విదుః
సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వసః.
ఇచ్చిన 16 అక్షరాలు ఒకే లైన్లోనే ఉన్నాయి. దాన్ని మనం ఎలా డివైడ్ చేసుకోవాలి? ఇందాక చెప్పాం కదా, అష్టాక్షర పద సమూహంలో శ్రీమద్ భగవద్గీతను రాయడం జరిగింది. 1 2 3 4 5 6 7 8. కింద 1 2 3 4 4. ఇది సంయుక్త అక్షరం అయిపోతుంది కదమ్మా. సో వం 1 2 3 4 5 6 7 8. అలలు ఎలా వస్తాయి? అల ఇలా వస్తుంది, అవునా? ఫస్ట్ తర్వాత ఏమవుతుంది? ఇలా కిందికి దిగుతుంది. మళ్ళీ అలా ఏమవుతుంది? ఇలా పైకి లేస్తుంది. మళ్ళీ ఏమవుతుంది? ఇలా దిగుతుంది. సో దీన్ని కూడా మనము శ్లోకాలను కూడా అలానే పలకాలి. మొదట కింది నుంచి గట్టిగా చెప్పుకుంటా పోవాలి. నమే విదుః సురగణాః ప్రభవం న మహర్షయః అహమాదిర్హి దేవానాం మహర్షీణాం చ సర్వశః.
న మే విదుః సురగణాః.
నమే విదు సురగణాః.
ప్రభవం న మహర్షయః.
ప్రభవం న మహర్షయః.
అహమాదిర్హి దేవానాం.
అహమాదిర్హి దేవానాం.
మహర్షీణాం చ సర్వశః.
మహర్షీణాం చ సర్వశః. Very good. So ఇలా అష్ట అక్షర పద సమూహంలో ఉన్న ఈ భగవద్గీతను మనం ఇలా ప్రతి శ్లోకాన్ని చదవడానికే ప్రయత్నం చేయాలి. దానికి తోడు మీకు ఆడియో రెప్యుటేషన్స్ ఇచ్చామా మేడం? డౌన్లోడ్ చేసుకున్నారా? 18 అధ్యాయాల ఆడియో రెప్యుటేషన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొకటి మనం ఇందాక ఏం చెప్పాము, ఎన్ని అక్షరాలు? ఇది అష్టాక్షర పద సమూహం. నెక్స్ట్ ఇంకొకటి ఏకాదశ. ఏకాదశ అనకూడదు నాన్న, ఏకాదశ. మీరు సినిమాలు చూస్తూ అంటారు కదా, ఒక ఆయన అంటాడు ఎక్కడ ఎక్కాలో కాదు ఎక్కడ తగ్గాలో అని. ఎక్కడ కొమ్ములు ఉన్నాయో అక్కడ కొమ్ములు పెంచాలి, ఎక్కడ కొమ్ములు తగ్గాయో అక్కడ వంచాలి. ఇప్పుడు చూడండి ఎన్ని అక్షరాలు ఉన్నాయి చూడండి. 1 2 3 4 5 6 7 8 9 10 11. 1 2 3. ఇది అక్షరం ఉందా? కాదు. హం ఆ అనే దీన్ని యాక్చువల్గా ఆ అని కాదు, అసర్గహ అనే ఒక, అంటే రెండు పదాల మధ్యలో ఒక అక్షరం ఉందని తెలియజేయడం కోసమే ఇలా వాడతారనమాట. కానీ దాన్ని ఏమంటాము, ఆహ ఆ అని కింద ట్రీట్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఇంగ్లీష్లో నాలెడ్జ్ అంటాం, స్పెల్లింగ్ వచ్చేసరికి ఏం చెప్తాం? KNOWLEDGE, knowledge అంటామా ఏమన్నా? అనం, నాలెడ్జ్ అంటాం. సో అక్కడ కే సైలెంట్ వర్డ్, ఇక్కడ ఆ అనేది కూడా సైలెంట్ వర్డ్ అనమాట. శిష్యస్తేహం షాది మాం త్వాం ప్రపన్నం. ఇప్పుడు ఇలా చదవండి, సేమ్ ఇలానే చదువమ్మా. కార్పణ్య దోషోపత స్వభావ.
కార్పణ్య దోషోపహ స్వభావః.
పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః.
పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః.
యత్శ్రేయం శాన్నిశ్చితం బ్రూహి తన్మే.
యత్శ్రేయం శాన్నిశ్చితం బ్రూహి తన్మే.
శిష్యస్తేహం శాది మాం త్వాం ప్రపన్నం.
శిష్యస్తేహం శాది మాం త్వాం.
సో భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాల్లో 700 శ్లోకాలు ఉంటే ఆ 700 శ్లోకాలలో 620 శ్లోకాలు రమారమి అష్ట అక్షర పద సమూహంలో రాయబడిండేది. మిగిలినవి ఇలా ఏకాదశ అక్షర పద సమూహంలో రాయబడినాయి. సో వీటిని చక్కగా నేర్చుకోవడానికి మనం అందించిన ఈ భగవద్గీత, ఇందులో పార్ట్ 1లో 9 అధ్యాయాలు, పార్ట్ 2లో 9 అధ్యాయాలు, 4th, 5th, 6th, 7th, 8th, 9th. So ఇలా 6 ఇయర్స్లో భగవద్గీతని కనీసం 3 దఫాలుగా చదవాలనే సంకల్పంతోనే మీ అందరికీ ఇవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భగవద్గీతను ఎంతో సరళంగా రాయాలి. ఫస్ట్ రాస్తే ఉచ్చారణ వస్తుంది, మీ మెమరీ పెరుగుతుంది. సో మీకు ప్రొనౌన్సియేషన్ సంస్కృతం అన్నమాట. ఇది సంస్కృతాన్ని ఏమంటామో తెలుసా? మదర్ ఆఫ్ లాంగ్వేజ్ అంటాం. మీరు రేపొద్దున 10th class అయిపోయిన తర్వాత సాంస్క్రిట్ తీసుకుంటారు. ఇప్పుడు మీరు మన ఇస్రో ఉంది కదా, శాటిలైట్లో కోడ్స్ ప్రిపేర్ చేస్తారు. ఆ కోడ్స్ కూడా సాంస్క్రిట్లోనే ఉన్నాయి ఇప్పుడు. సో కాబట్టి దీన్ని భగవద్గీతలో ఉన్న సంస్కృతాన్ని మన వ్యక్తిత్వ వికాసానికి ప్లస్ మనం సబ్జెక్ట్ నేర్చుకోవడానికి దీన్ని ఉపయోగించండి, కానీ అన్యదా వేరేలా భావించద్దండి. అర్థమైందా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? సో ఇదంతా ఇంత సరళంగా భగవద్గీతను పిల్లల దగ్గరికి ఇంత బాగా తీసుకురావడానికి ఈ భగవద్గీతను ఎంతో అనర్గళంగా రాసి దీన్ని కింద శ్లోకాన్ని, భావాన్ని, భాష్యాన్ని చెప్పిండేది ఎవరో తెలుసా? మన ఇస్కాన్ అనంతపురము గుర్రాల గుడి అంటాం, అవునా? గుర్రాల గుడి. సో ఆ గుర్రాల గుడిలోకి లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద ఆయన కూర్చొని ఉంటాడు. చెప్పండి అమ్మా. చెప్తున్నారు. ఏం పేరమ్మా? గట్టిగా చెప్పాలి, అందరు చెప్పండి. ప్రభుపాదుల వారు, ఏసి భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు. సో కూర్చోనన్న, thank you. So ఈ భగవద్గీతను ప్రపంచవ్యాప్తంగా భగవద్గీత ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో అమెరికా దేశానికి వెళ్ళాడు. అమెరికాకి ఎందుకు వెళ్ళాడు? మన ఇండియాలోనే చెప్పచ్చు కదా. స్టూడెంట్ అన్నవారు ఒకరు లేచి చెప్పాలి ఎందుకు. నేను స్టూడెంట్స్ కాదు. ఎవడు చెపితే వింటాడో వాడికి పోయి చెప్పాలి, వాడు వినేటట్లు చెయ్యాలి అనేదే ప్రభుపాదుల వాడు చేసిండేది. ఎప్పుడు అగ్రరాజ్యంగా ఏది వెలుగుతుంది? అమెరికా. సో కాబట్టి అమెరికాలో ఉన్నవాడికి చెప్పామనుకోండి, వాడు నేర్చుకుంటాడు. అరే వాడు ఏం నేర్చుకున్నాడని అందరూ అక్కడికి చూస్తారు. సో కాబట్టి ప్రభుపాదుల వారు ఏం చేశారంటే, కొడితే దిమ్మ తలనే తన్నాలని చెప్పేసి ఆ అగ్రరాజ్యంలోనే ఇస్కాన్ని స్థాపించి అక్కడ పాశ్చాత్య దేశస్థులు వాళ్ళు పొద్దున్న లేచినప్పటి నుంచి మందు, మాంసము, వ్యభిచారము అన్నీ ఇవే చేస్తుండేవాళ్ళు. అటువంటి రాక్షస ప్రవృత్తి గల వ్యక్తులకి భగవద్గీతని అందించాడు. భగవద్గీత ఏం చెప్తుందని మనం ఇందాక చెప్పాం, ఇంద్రియాలను నిగ్రహించుకొని. వాళ్ళకి ఇంద్రియ నిగ్రహం ఉందా అమెరికా వాళ్ళకి? లేదు. సో మనసు వాళ్ళకి స్థిరంగా ఉందా? లేదు. బుద్ధి చంచలంగా ఉంది కదా. వాళ్ళకి కరెక్ట్ స్థితిలోకి రావాలని చెప్పేసి ఏసీ భక్తి వేదాంత స్వామి ప్రభుపాదుల వారు అమెరికాకు వెళ్ళి అక్కడ భగవద్గీతని, హరే కృష్ణ మహామంత్రాన్ని చెప్పండి. హరే కృష్ణ మహామంత్రం, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మనిషిని మార్చగలిగే మంత్రం భగవత్ మంత్రం. మనిషి సమాజాన్ని మార్చగలిగే యంత్రం భగవద్గీత. సో మనల్ని మారుస్తుంది, మనతో పాటు సమాజాన్ని కూడా మారుస్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ భగవద్గీతను ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేర్చుకోవాలన్నాం అనుకోండి, మన సబ్జెక్ట్సే ఎక్కువ ఉన్నాయి కాబట్టి తెలుసుకోవాలి. ప్రతిరోజు మీరు శ్లోకాలు రాస్తూ వెళ్ళండి. ఒక్కసారి కృష్ణుని చూసి వచ్చారు కదా, కృష్ణుడు మన దగ్గరికి వస్తాడు, గుర్రాలు ఉన్నాయి ఆయన దగ్గరికి, టక్ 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 అని వచ్చేస్తాడు. చెప్తుంటారు కదా, ఒక పెద్ద రాజకుమారుడు వస్తాడు అని. వచ్చి ఆ రాజకుమారుడు తీసుకుపోతాడు. ఆ రాజకుమారుడు ఎవరు కాదు, భగవంతుడే. మనం పెళ్ళిళ్ళు చేసుకునే రాజకుమారుడు కాదు, ఓకేనా? మన నాన్న, మన ఫ్రెండ్, మన శ్రేయోభిలాషి, మన గురువు. తల్లిదండ్రులు తొలి గురువులు సంస్కారాన్ని నేర్పడంలో. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి చెప్పడం ఏమంటే, మీ పిల్లలకి భగవద్గీత నేర్పండి, సంస్కారం అందులోనే ఉంది. గురువులు విద్య నేర్పుతారు, తల్లిదండ్రులు సంస్కారం నేర్పాలి. సో కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క తల్లిదండ్రులు, ప్రతి ఒక్క వినాయక చవితి ఆర్గనైజర్లు అందరూ కలిసి ఈ భగవద్గీతను, ఇటువంటి భగవద్గీతను ఖచ్చితంగా మండపాలలో పెట్టుకొని వినాయకుడిని గౌరవించాలని కోరుకుంటూ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.